సనాతన ధర్మంలో గురు పౌర్ణమిని చాలా అట్టహాసంగా జరుపుకుంటారు. అలాగే సనాతన ధర్మంలో గురువులని దేవుళ్ళతో సమానంగా కూడా చూస్తారు. అయితే గురు పౌర్ణిమ అనేది ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున గురువులను పూజిస్తూ గురువుల యొక్క దీవెనలు కూడా పొందుతుంటారు. సో ప్రస్తుతం మనం ఉన్నాము జూబ్లీ హిల్స్లోని కావేరీ హిల్స్ వద్ద ఉన్నటువంటి శ్రీ మల్లన్న దేవాలయం వద్ద. ఇక్కడ భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంది. భక్తులు కూడా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మనం ఒకసారి లోపలికి వెళ్ళి పూజలు ఎలా నిర్వహిస్తున్నారు, ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్నాం ఇక్కడ మల్లన్న దేవస్థానంలో. ఇక్కడ గురు పౌర్ణమికి సంబంధించినటువంటి పూజలు కూడా, ప్రత్యేక పూజలు కూడా జరుగుతున్నటువంటి విశేషం ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. సో లోపలికి రాగానే, గుడి లోపలికి, ఆలయం లోపలికి రాగానే ఫస్ట్ మనకి మొట్టమొదటిగా పల్లకిలో ఇటువంటి పాలరాతితో తయారు చేసినటువంటి సాయిబాబా ప్రతిమ కూడా దర్శనమిస్తుంది. సో దాంతోపాటే మనకి పక్కనే ఉన్నటువంటి సాయి ప్రతిమ ఉంది. మట్టి కుండలో తన చేత్తో స్వతహాగా అన్నం ఉడికిందా లేదా అని చూసిన సంఘటనకి సంబంధించినటువంటి ఒక ప్రతిమని కూడా మీరు చూడవచ్చు. ఇక్కడ భక్తులకి ఎంతో ఆహ్లాదకరంగా ఈ ప్రతిమలు దర్శనమిస్తున్నాయి. అలాగే భక్తులు కూడా ఎంతో శ్రద్ధతో ఇక్కడ ధ్యానంలో కూర్చున్నటువంటి భక్తులను కూడా మీరు చూడవచ్చు. అలాగే ఆ ఊయలలో సాయి ఎవరైతే ఉన్నారో సాయి సాయిబాబా ఊయలలో సేద తీరుతున్నటువంటి పరిస్థితి కూడా మీకు, సేద తీరుతున్నటువంటి ప్రతిమను కూడా మీరు చూడవచ్చు. మా కెమెరామెన్ మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. భక్తులు ఉదయం నుంచి కూడా చాలా ఎక్కువ మంది కూడా భక్తులు దర్శనార్థం ఇక్కడికి ఈ దేవాలయానికి విచ్చేస్తున్నటువంటి సందర్భం కూడా నెలకొంది గురు పౌర్ణిమ సందర్భంగా. సో చాలా మంది చిన్న పెద్ద అని తేడా లేకుండా దాదాపు వందల సంఖ్యలో భక్తులు కూడా ఇక్కడికి విచ్చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించి బాబా యొక్క కృపకు పాత్రులైనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. తో పాటు ఆలయ ధర్మకర్త కిట్టు యాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము ఈ యొక్క గురు పౌర్ణమికి సంబంధించినటువంటి ఆ పూజలు అలాగే కార్యక్రమాలు ఎలా చేస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కిట్టు యాదవ్ గారు.
నమస్కారం అండి. ముందుగా మీ ఆర్టీవీ మీ ఆర్టీవీ వాళ్ళకి మా ప్రత్యేక గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గత తొమ్మిది సంవత్సరాలుగా మేము మరి guru purnima మహోత్సవము జరుపుకుంటున్నాము. మరి ఒక శిష్యుడు ఎదగాలంటే గురువు కంపల్సరీ అవసరము. ఆ గురువే మా సాయిబాబా. మా మల్లన్న గుడిలో ప్రత్యేకంగా గత తొమ్మిది సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ గురుపూర్వ గురు purnima మహోత్సవం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు పొద్దున్న కా హారతితో హారతితో స్టార్ట్ అయ్యి తర్వాత స్వామి అభిషేకము, అభిషేకం తర్వాత ఆయన పూల అలంకరణ, పూల అలంకరణ తర్వాత స్వాయి వ్రతము, వ్రతం తర్వాత ఆయన ఆయన యొక్క హోమము, హోమం తర్వాత ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అన్నదానంతో పాటు భక్తులు అనేక మంది చుట్టుపక్కల గ్రామాల నుంచి మా శేరిలింగంపల్లి అందరు గ్రామస్తులు ఈ గురు మా సాయిబాబా దర్శనానికి ప్రత్యేకంగా ఇక్కడ మాదాపూర్లో మా ప్రత్యేకంగా మా సాయిబాబా గుడికి వస్తారండి. ఇది సాయంత్రం గత నాలుగు గంటల వరకు అన్నదానం జరుగుతూ ఉంటుంది. సాయంత్రం కూడా ఈరోజు ఆరు గంటల హారతితో స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటలకు సంధ్యా హారతితో ముగిస్తుంది. అప్పుడు పల్లకి సేవ ఉంటుంది. భక్తులందరూ ఈ మా కార్యక్రమంలో పాల్గొని భగవంతునికి ఆయన ఆశీస్సులు పొందాలని ఉదయపూర్వకంగా కోరుకుంటున్నాము. ఇక్కడ మా తాతగారు వంటి బాలమల్లయ్య, ఆగయ్య, కొమరయ్య వాళ్ళ అన్నదమ్ములు ప్రతిష్టపడిన ప్రత్యేకమైన మా పాత మల్లన్న గుడి ఉంది ఇక్కడ. దాన్ని మేము ఉదాహరణ తీసుకొని ఇక్కడ మల్లన్న గుడి నిర్మించబడింది. దాంతోపాటే మేము గురు భక్తితోటి మా ఏదైతే మా సాయిబాబాను ఇక్కడ మేము ప్రతిష్టాపన చేసుకున్నామో ఆయన స్ఫూర్తితోటి ఇక్కడ ఈ గురు పూర్ణిమ జరుగుతుంది. భక్తులందరూ ఇందులో పాల్గొని ఆయన భక్తికి కృపగాలని మా యొక్క మనవి.
సో ప్రస్తుతం మనతో ఒక భక్తుడు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ యొక్క కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు గురు guru purnima సందర్భంగా ఈ దేవాలయానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యకలాపాలను చూస్తే చాలా మహాదానందంగా ఉంది. ఇక్కడ యజమాన్యం కూడా కసురుకోకుండా విసురుకోకుండా మనుషుల మీద ఒక పద్ధతిగా ఒక సిస్టమేటిక్గా భక్తులను కూడా మంచి సహృదయంతో అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. ఇక ఇక్కడ దేవాలయం యొక్క నిర్వహణ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ మల్లన్న దేవుడు, సాయిబాబా గారు, సాయిబాబా స్వామి మరియు శివుడు, మళ్ళీ ఇతర దే అమ్మవారి గుడి, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నది. రష్ ఇంత ఉన్నప్పటికి కూడా లోపల స్వామి వాళ్ళని దర్శించుకోవడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి మాకేమి ఇబ్బందిగా అనిపించలేదు. ఇక్కడ కార్య ఇక్కడ తెలుసుకునే తెలుసు కొంతమందితో భక్తులతో తెలుసుకుంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, భోజనాలు కూడా పెడుతుండట. చాలా బ్రహ్మాండంగా ఉంది ఈ దేవాలయం. దినదిన ప్రవర్ధమానంగా ఇంకా ముందుకు బాగా అభివృద్ధి కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ దేవాలయానికి మనమంతా కూడా మన సహ వంతు సహకారం అందించి దేవాలయం యొక్క అభివృద్ధికి పాటుపడాలని చెప్పి నా అభిప్రాయం. మీ భక్తులందరూ కూడా దేవాలయాన్ని డెవలప్ చేయాలని కోరుకుంటూ ఈ దేవాలయం యొక్క నిర్వహణ చాలా సక్రమంగా ఉందని మరోసారి చెప్పుకుంటూ ఆ భగవంతుడు ఇక్కడ విచ్చేసినటువంటి అందరి భక్తులకు కూడా మంగళాశాసనాలు ఇచ్చి అందరినీ కూడా అన్నింటినీ కూడా తీర్చాలని చెప్పి కోరుకుంటూ వాళ్లకు సుఖమైనటువంటి సౌఖ్యమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ నేను వారికి పాదాభివందనం చేస్తున్నా ఈ దేవాలయంలో అమ్మవార్లకు భగవంతుడు.
ఆ మల్లన్న దేవాలయ ప్రధాన అర్చకులు గంగాధర శాస్త్రి గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ యొక్క గురు పౌర్ణమి యొక్క విశిష్టలు ఏంటో. నమస్కారం గంగాధర్ శర్మ శాస్త్రి గారు.
నమస్తే అండి.
సో ఈ యొక్క గురు పౌర్ణిమ జరుపుకోవడానికి ప్రధాన కారణాలు ఏంటి, యొక్క దీని యొక్క గురు పౌర్ణిమ యొక్క విశేషాలు విశేషతలు ఏంటి, ఈ యొక్క గుడి యొక్క విశేషతలు ఏంటి చెప్పగలుగుతారా?
గురు పౌర్ణమి అంటే మనకి గురువుని మనం ఎప్పుడు కూడా సత్కరించుకుంటూ ఉంటాం. అందువలన గురు పౌర్ణమి రోజునే మనం సాయిబాబాకి కానీ వ్యాస భగవానుడికి కానీ మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఎక్కువగా ప్రత్యేకించి ఏంటంటే కలియుగంలో సాయిబాబాకి మించిన గురువు లేడని చెప్పి మనం గురు సాయిబాబాకి గురు పౌర్ణమి రోజున ఉదయం అభిషేకము, తర్వాత అర్చన, దుని పూజ, తర్వాత సాయి సత్యవ్రతము, సాయి హోమము, తర్వాత అన్నదానము అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ గుడిలో ఇది తొమ్మిదవ సంవత్సరము కంటిన్యూగా ఇలా గురు పౌర్ణమి వేడుకలు జరుగుతూనే ఉంటాయి. గురు పౌర్ణమి కాక ప్రతిదీ కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అలాంటి గురువుని మనం దర్శించుకుని, స్మరించుకుని దర్శించుకోవడం వలన మనకి ఏదైనా సరే ఏ కోరికలైనా జరిగి సకల కార్యాలందు దిగ్విజయంగా జరిగి మనకి మనస్సు శరీరము నిర్మలంగా ఆయుష్తో ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఈ గురు పౌర్ణమి రోజున మనం ఈ సాయిబాబాకి కానీ గురువుకి కానీ మనం దర్శనం చేసుకుని పూజ చేసుకుంటాం.